కానీ వెళ్ళండి. సమయం పది నిమిషములు. టీం సభ్యులు ఆరు మంది, మూడు చల్లాకొలలు. ఫస్ట్ ఎవరుంటారు ఆరు మంది, చివరి వరకు కూడా వాళ్ళే ఉండాలి. కొత్త వారు మారరాదు, గమనించుకోవాలి. జాగ్రత్త అండి. అయ్యా దగ్గర జాగ్రత్త బాబు. ఏమయ్యా రఘు, జాగ్రత్త అయ్యా. ఆహా, చాలరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. ఏ కొత్త చిరునామా? ఆహా, కేక. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆ యొక్క కొలిచేసరికి సాయంత్రం అయితేలే. ఆహా, త్వరగా చేయాలి మరి, కేకలు విజిల్లు. ఆహా, చాలరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేక. చాలరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, కేక. ఆహా, లైన్ పూర్తిగా చేయాలి. లైను రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్న మూడవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, ఆహా! కేకలు విజిల్లు. ఆహా!
అలసందపల్లి, అలసందపల్లి, అలసందపల్లి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. యాభై ఏడు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. చాలరెడ్డి వెంకటరెడ్డి గారు, జి కొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! గుడి వద్ద పదకొండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు మరియు గ్రామంలోని సోదరి సోదరీమణులందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. పదకొండు గంటల నుంచి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాల్సిందిగా కమిటీ పెద్దలు తెలియజేస్తున్నారు. ఆహా!
అన్న, ఇన్స్టాలో నీకు పోస్ట్కి కొలాబరేట్ చేశారు, దాన్ని యాక్సెప్ట్ చేయండి. మాది ఎంఎంపల్లిది, అది యూత్ది పేజీ, కొలాబరేట్ చేయండి.
లైన్ పూర్తిగా నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు విజిల్లు. ఆహా!
సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషముల ఉన్నది. ఎవరు కూడా ఇతర గ్రామస్తులు కానీ ఎవరు కూడా వెళ్ళొద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పావు గంటలో భోజనాలు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండే భోజనం చేయాల్సిందిగా ఈ యొక్క గ్రామ పెద్దలు ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండే భోజనం చేయాలి. ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు మరియు గ్రామంలోని సోదరి సోదరీమణులకు ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ఒక పావు గంటలో భోజనాలు కూడా స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండి భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తిరిగి భోజన విరామం తర్వాత మూడు గంటలకు పోటీలు స్టార్ట్ అవుతాయి. సాయంకాలం ఏడు జతలు పోటీకి ఉన్నాయండి. ఏడు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, గమనించుకోవాలి. ఆహా, ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. నాలుగవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. చాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
బాబాయ్ ఉన్నా బండ మీద కానే ఉన్నా. కొత్తపల్లి కట్టింది
ఏంటి మిట్టమీది పల్లె ఈత్ వారు భోజనాల దగ్గరికి వెళ్లి రెడీ చేసుకోవాల్సిందిగా కమిటీ పెద్దలు ఆహ్వానిస్తున్నారు. మిట్టమీదిపల్లి యూత్ వారు అందరూ కూడా అందుబాటులోకి వెళ్ళాలండి భోజనాల దగ్గరికి.
వస్తున్నావా?
మీకు సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు.
నువ్వు విన్నా.
చాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, లైన్ పూర్తి కావాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ ఉన్నాయి. చాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. సమయం ఒక్క నిమిషము, ఆఖరి నిమిషం అండి, ఒకే ఒక్క నిమిషము. ఆహా, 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 ఆహా. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహా, సమయం ముప్పై సెకండ్లు. ఇరవై ఇరవై సెకండ్లు. ఆహా, దూరంగా ఉండాలి, ఆటోస్ దూరంగా ఉండాలి. పది సెకండ్లు. ఐదు. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల వంద అడుగుల దూరాన్ని లాగి డ్రాలో ఆరో నెంబర్ ప్రదర్శనలు ఐదో జతగా ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నది.
బాబాయ్ వాళ్ళు ఉన్నారు కావాలి. చంద్ర అన్న ఉండే, ఆర్కే అన్న ఉండే, ఇబ్బంది ఏముంది.